దినములను బట్టి కనికరపడి కృప చూపించుమని ఎకిమించిన చిన్ని సంఘముపై నీ ఆత్మను తోడుగా నుంచి రెండో రాకడ పర్యాప్త కాలం వరకు కాచి కాపాడుచు నీ కృప దయచేయండి. మాకు నీ మార్గములెట్లో నేర్పించండి, నీ త్రోవలెట్లో తేటపరచండి. మా సిద్ధపాటును గురించి మీరే నీ సిలువ చాటును మరియు మరుగుపరిచి బలపరిచి వాడుకోమని యేసు నామములో ప్రార్థన చేశాడు వేడుకొనుచున్న పరమ తండ్రి, ఆమేన్. మరణాత వందనాలండి. కొంతమంది యొక్క వాక్యం చదువుకుందాం. బైబిల్ గ్రంథం నుండి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం నుండి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. సహోదరులారా, ఆ కాలమును గూర్చి ఆ సమయములను గూర్చి మీకు రాయనక్కరలేదు. రాత్రి వేళ దొంగ ఎలా వచ్చునో అలాగే ప్రభు దినం వచ్చునని మీకు బాగుగా తెలియును. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేదియో లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును గనుక వారెంత మాత్రమును తప్పించుకొనలేరు. హల్లెలూయా. ఎందుకనంటే రాకడకు సిద్ధపాటు అనేటువంటి సందర్భం గమనించండి. ప్రకృతి సంబంధమైన ఈ ఒక్క సృష్టికి ప్రసవేదన ప్రారంభం కాబోతుంది. రెండోది, సంఘమునకు కూడా ప్రసవేదన ప్రారంభం కాబోతుంది. ఎందుకనంటే ప్రసవేదన వస్తేనే కానీ డెలివరీ కాలేడు బాబు. అబ్బాయి డెలివరీ కావాలంటే ఒక స్త్రీ ప్రసవేదన పడితేనే కానీ డెలివరీ జరగదు. కనుక సంఘము లోకము నుండి విముక్తి పొంది పునర్జీవోత్పత్తిలో రాకడలో మనం ఎత్తబడాలనంటే సృష్టికి ప్రసవేదన జరగాలన్నమాట. అంటే ప్రసవేదన దేనికి సాదృశ్యంగా ఉంది? శ్రమలకు సాదృశ్యంగా ఉంది. ఇక్కడ ఏం చెప్పబడుతుంది? సహోదరులారా, కాలమును గూర్చి ఆ సమయమును గూర్చి మీకు రాయనక్కర్లేదు. రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చునో అలాగే ప్రభు దినం వచ్చునని మీకు బాగుగా తెలియును. దొంగ ఎలా వస్తాడో? రహస్యంగా నక్కి దాగి దాగి వస్తా.
ఏంటంటే శ్రమలు ప్రారంభమవుతూ ఉంటాయి. శ్రమలు ప్రారంభమైనప్పుడు ఈ రాకడకు మనం ఎలా సిద్ధపడాలి, కనుక ఎలాగ శ్రమల్లో మనం నిలబడగలగాలి అనేటువంటిది బైబిల్ మనకి ప్రకటన నుండి, పత్రికల నుండి, సువార్త నుండి ముందుగానే మనకి తేటపరచబడుతూ ఉన్నాయి. కనుక మనం సిద్ధపడాలి. దేంట్లో సిద్ధపడాలి? శ్రమల్లో నిలబడటం నేర్చుకోవాలన్నమాట. శ్రమలు వస్తాయని తెలుసుకోవాలన్నమాట. శ్రమల్లో ఎలాగ మనం బలపడాలి అనేటువంటి సందర్భాలు. ఎందుకంటే యేసు ప్రభువాన్ని సిలువైపోతున్న సందర్భాల్లో రోమ్ సైనికులు యేసు ప్రభువాన్ని చుట్టుముట్టినప్పుడు ఆయన శిష్యులు కూడా పారిపోయారు అనమాట. మన సంఘం మీద శ్రమలు దాడి జరుగుతున్నప్పుడు మనవాళ్ళు కూడా చాలా మంది అల్పంగా ఉండేటువంటి విశ్వాసం గలవారు ఏం చేస్తారంటే పారిపోతారు. కనుక నిలబడి వాడెవడు? ఎందుకంటే అంతవరకు నిలబడగలవాడెవడో వాడు నిత్య జీవాన్ని పొందుకుంటాడు. రెండో మరణం వరకు ఎవడైతే నిలబడతాడో వాడు దీన్ని కలిగి ఉంటాడని బైబిల్ మనకు ముందుగానే తెలియపరచబడుతుంది. కనుక మనం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి అనేటువంటి సందర్భం ఇక్కడ మనకి తేటపరచబడుతుంది. అందుచేతనే బైబిలు మత్తయి సువార్త 24:14 వచనంలోకి వచ్చిన చదువుకుందాం. మత్తయి సువార్త 24:14 వచనంలోకి వచ్చిన చదువుకుందాం.
మరియు ఈ రాజ్య సువార్త మరియు ఈ రాజ్య సువార్త
చదువు. మరి రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతటా ప్రకటింపబడును. అటు తర్వాత అంతము వచ్చును. గమనించండి, సువార్త లోకమంతటా ప్రకటింపబడినట్లయితే వెంటనే ఏం జరుగుతుందని అంటే అంతం వస్తుంది. కనుకనే లోకం సువార్తకు భయపడుతుంది. లోకం దేనికి భయపడుతుంది? సువార్తకు భయపడుతుంది. మా ప్రాంతం ఈ సువార్త రాకూడదు. ఎందుకంటే ప్రకృతికి భయం కలుగుతుంది, సృష్టికి భయం కలుగుతుంది. కానీ ఈ సృష్టి కూడా దేవునికి సంఘాన్ని అప్పగించడానికి ఎంతో ఆశతో తేరి చూస్తూ ఉందట. అందుని బట్టి ఎందుకంటే లోకానికి భయం. ఏమిటి లోకం అంటే? లోక సంబంధమైన అట్లాగే ఎన్నో ఆపేక్షలు ఉన్నాయి అన్నమాట భూమి మీద. ధర్మశాస్త్ర సంబంధమైన వ్యతిరేకులు ఉన్నారు, అట్లాగే లోక సంబంధమైన రాజులు ఉన్నారు, లోక సంబంధమైన అధికారులు ఉన్నారు. అట్లాగే అధికారులను ఇటువంటి దురాత్మ సమూహపు నాయకులు ఉన్నారు. దేని కొరకు వారు భయపడుతున్నారంటే సువార్త లోకమంతటా ప్రకటింపబడితే ఈ లోకములో సంఘం ఉండదు.
కనుక సంఘం ఎత్తబడాలి. సంఘమును గూర్చి, ఎత్తబడేటువంటి సందర్భాలను గూర్చి బైబిల్ మనకు వివరిస్తూ ఉంది. అందుచేతనే కొన్ని కొన్ని సందర్భాలు మనం ధ్యానించినట్లయితే ఎక్కడ చూసినా కొన్ని కొన్ని ప్రాంతాల ఉనికి ఉంటుందన్నమాట. ఒక గెదరాసేనుల యొక్క దేశంలో యేసు ప్రభువారు వెళ్ళినప్పుడు అక్కడ ఒక సేన అనేటువంటి దెయ్యముల సమూహం అది ఆయనతో మాట్లాడుతున్నాయి. ఓ సర్వోన్నతుని కుమారుడా, అప్పుడే మమ్మల్ని నశింప చేయడానికి వచ్చావా? గమనించండి, సంఘం ఎత్తబడింది. ఇక్కడ అపవాదికి ఇంకా పాపం చేయడానికి ఆ పట్టణస్తులందరూ కూడా చీకటి పడే సమయానికి సమకూర్చబడ్డారట. దేవుడు వారి పాపానంతా చూసి ఏం చేశాడంటే లోతుని, లోతు భార్యను, లోతు కుమార్తెలను ఎత్తైన పర్వతాన్ని తీసుకుపోయి వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు పరిగెత్తుకుపోండి. ఎందుకంటే ఈ పట్టణం నా లోక సంబంధమైన డబ్బాలు, లోక సంబంధమైన ఆలోచనలన్నీ కూడా ఇవి ఒక దినాన్న వ్యర్థం కాబోతున్నాయి. కనుక మనం ఏం చేయాలంటే దేవుని ఉద్దేశానికి మనం, దేవుని ఆలోచనకు, దేవుని యొక్క ప్రణాళికకు సిద్ధపాటుగా మనం ముందు సాగుతూ ఉండాలి. శ్రమపడాలి, సహించాలి, ఓర్చుకోవాలి, త్యాగం చేయాలి, క్రియలు చేయాలి. అట్లాగే నిందలైనా సరే వహించాలి. మీ మీద బైబిల్ ఏం చెప్తుందంటే చెడ్డ మాటలల్లా మిమ్మల్ని మీ మీద మోపి నేర ఆరోపణ మీరు చేసినప్పుడు మీరు సంతోషించి గంతులు వేయండి అంది బైబిల్. ఎందుకంటే బైబిల్ క్రైస్తవులకు నేర్పేటువంటి బోధ ఉద్రేకం కాదు, బైబిల్ నేర్పేది ప్రేమ. అందుచేత మిమ్మల్ని తిట్టినప్పుడు, కొట్టినప్పుడు, హేళన చేసినప్పుడు మీరు సంతోషించండి. ఎందుకంటే నా నామం బట్టి మీకు అలా జరుగుతుంది. మీరు సహించాలి. మీరు సహించడానికి దేవుడు మనలను ఎన్నుకున్నాడంట. సహించడానికి, దేవుని క్రియ కొనసాగించడానికి, దేవుని ఆలోచనలను ముందుకు తీసుకువెళ్ళడానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. అందుచేతనే యోహాను రాసిన మొదటి పత్రికలో వచనాన్ని చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో వచనాన్ని చదువుకుందాం. మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం.
యేసు ఇట్లనెను.
పాపము తీసి.